నేను Chittor రైల్వే స్టేషన్ రావడం ఫస్ట్ టైమే. అది ఇక్కడ ఉండదు Kanipakam, చాలా బాగా కట్టారు మాత్రం. బట్ నేను ఇంత క్లియర్ ఇన్ఫర్మేషన్ ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ క్లాక్ రూమ్ ఇవన్నీ అని మ్యాక్సిమం మోసపోయేది గుళ్ళోనే. గుళ్ళో మోసపోయినప్పుడు మళ్ళీ మనం రియలైజ్ అయినా ఏం చేయలేం. Chittor కి అయితే వచ్చాము మనం. వచ్చిన ట్రైన్ అయితే వెంకటాద్రి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అనమాట. సినిమాలో కూడా చూస్తుంటారు. అది Kanipakam అయితే గణేష్ వెళ్తున్నాము, చూద్దాం. నేను Chittor రైల్వే స్టేషన్ రావడం ఫస్ట్ టైమే. చూద్దాం, బాగానే ఉంది రైల్వే స్టేషన్ మొత్తం బాగా కట్టారు కూడా, రెనోవేషన్ చేసేట్టున్నారు ఇది కూడా. అది ఇక్కడ ఉండదు Kanipakam, చాలా బాగా కట్టారు మాత్రం. షాప్స్ కానీ అన్నీ కానీ ఇప్పుడు రెస్ట్ రూమ్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. చూడండి ఇక్కడ 150 దర్శనం డైరెక్ట్ వెళ్ళిపోద్ది, అటు 100 దర్శనం, అది ఫ్రీ దర్శనం అనమాట. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే ఇప్పుడు నన్ను గైడ్ అడిగితే Chittor లో దిగారంటే, Chittor లో రైల్వే స్టేషన్ దిగారంటే నాకు తెలిసి రైల్వే స్టేషన్ వచ్చాక చెప్తున్నా మార్గం. రైల్వే స్టేషన్ బయటకు వస్తున్న అక్కడ ఆటోలు ఎక్కకండి, ఇంకొంచెం రోడ్లోకి వచ్చేసిన తర్వాత ఫస్ట్ ప్లాట్ఫామ్ నుండి రావాలి బయటికి. అది కూడా మీకు బస్సులో వెళ్తూ ఉంటే మాట క్యాజువల్గానే, లైక్ Kanipakam అటు. సో అది ఎక్కేసంటే 30 రూపీస్ ఆర్డినరీ, 40 రూపీస్ ఎక్స్ప్రెస్ అయ్యి వెళ్తూ ఉంటాయి. కానీ ఆటోలు ఎక్కి మాత్రం మోసపోకండి, వాళ్ళు 250, 1000 అని ఇదే చెప్తూ ఉంటారు. బట్ అవన్నీ పట్టించుకోవద్దు. పర్ హెడ్ 50 అంటారు. అది మీకు ఓకే అయితే వెళ్ళండి, లేదు బై బస్ అనుకుంటే అలా వచ్చేయండి. ఒకవేళ ఆటో మాట్లాడుకుంటే ఒకటి రెండు సార్లు అడగండి వాడిని రేట్ ఎంత అని. ఇప్పుడు మాకు ఎక్కేటప్పుడు ఒక రేట్ చెప్పాడు, దిగినాక ఇంకో రేట్ చెప్పాడు, అందుకే చెప్తున్నా. చూడండి ఎవరన్నా ఫోటో తీసుకుంటే అక్కడ తీసుకొని అక్కడి నుంచి తీసుకుంటే ఇలా వస్తుంది అనమాట. మంచి స్పాట్ అది మాత్రం, అక్కడ ఉంటారు రాసిన టేక్ ఫొటోస్ ఫ్రమ్ here అని. ఓకే చూస్తున్నాను, అక్కడ తీస్తున్నారు ఒకటి. కోనర్ అయితే మొత్తం నీళ్ళు అయితే వెళ్ళిపోయినట్టున్నాయి. అది అయితే దర్శనం బాగా గుర్తుపెట్టుకోండి. ఇది 150, 100 అండ్ అటు పక్క ఫ్రీ. బట్ మీరు ఫోన్లో అయితే ఇక్కడ పెట్టిపోవాలా, అది మ్యాండేటరీ కాదు. ఒకవేళ మీరు తీసుకెళ్ళాలనుకుంటే అక్కడ పట్టేసుకుంటారు, అది కూడా పట్టేసుకోకపోతే అది మీ అదృష్టం. అది ఇంకా చెప్పులు అయితే స్టార్టింగ్ ఇక్కడ వేసి పెట్టాలని చెప్తారు. వాటర్ ఇక్కడే ఉన్నాయి మీకు స్టార్టింగ్, అది ఎంట్రన్స్. అది మొత్తానికైతే పెట్టుకోండి. ఆ యొక్క బ్రిడ్జ్ మాత్రం అది ఒక మోటార్తో అలా ఇలా రైల్స్ మీద నడిపిస్తారనమాట. అది తెలిసి ఏమన్నా ఊరేగింపు వచ్చినా ఏమన్నా కానీ అది పక్క తీయాలి కాబట్టి ఇట్లా రైల్స్ మీద పెట్టారనమాట. అది ఇది కనపడితే కనపడదు.
వెనకాల స్టీల్ బార్స్ ఉన్నాయి. యా రైల్స్ అని చెప్పేది. షాప్స్ అయితే ఫుల్ ఉన్నాయి, మామూలు లేవు. పిల్లకాయలు సమస్యలు మాతో పాటు ఒక పాప వచ్చింది. ఏం చేద్దాం, అసలు అట్లా ఆ బుడ్డ కావాలా లేకపోతే ఈ బొమ్మ కావాలా. బట్ నేను ఇంత క్లియర్ ఇన్ఫర్మేషన్ ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ క్లాక్ రూమ్ ఇవన్నీ అని. రూమ్స్ కూడా బయట అయితే ఎక్కువ, లోపల మాత్రం తక్కువే ఉన్నాయి. అరౌండ్ 300 to 400 ఏమో పర్ డేకి. బట్ ఇంత ఇన్ఫర్మేషన్ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఎక్కడ మోసపోయిన మనము కేవలము ఇక్కడ వాటర్ తాగొచ్చు బాగున్నాయి. లోపలైతే మీకు కూల్ వాటర్ కూడా ఉన్నాయి దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు. ఫైన్. మనం ఎక్కడ మోసపోయినా మ్యాక్సిమం మోసపోయేది గుళ్ళోనే. గుళ్ళో మోసపోయినప్పుడు మళ్ళీ మనం రియలైజ్ అయినా ఏం చేయలేం. సో ఒకడు మోసపోయినా కానీ గుడి మనం ఏం చెప్పలేం, ఏం మాట్లాడలేం కూడా. సర్లే దేవుడికే కదా అనుకుంటాం. But every penny is important అండి, ప్రతి రూపాయి ఇంపార్టెంటే. దయచేసి ఏం చేస్తున్నా కానీ ఒకటి రెండు సార్లు పక్కన అడగండి, మొహమాటం వద్దు, సిగ్గొద్దు అది. సో మీ మొహమాటాన్ని పక్కన పెట్టేసి ఒకటి 10 సార్లు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీరు ఏదైనా చేయండి. అంతేగాని ఎవరో చెప్పారు ఒకటి దగ్గర అని చెప్పి మాత్రం అయిపోద్దండి. అది నేను చెప్పేది. ఇక మనమైతే మన బ్యాగ్ని క్లాక్ రూమ్ నుంచి తీసుకున్నాం. సేమ్ ట్రైన్ మళ్ళీ మనకి ఆల్మోస్ట్ అరౌండ్ 5:30కి స్టార్ట్ అవుద్ది చిత్తూరులో, Chittor కాచిగూడ. మనం మార్నింగ్ ఎక్కింది అయితే ఇక్కడే, సేమ్ మళ్ళీ ఇక్కడికి ఎక్కాం. ట్రైన్ కూడా కొత్తది వేసారు, బాగుంది. అక్కడ దాకా ట్రైన్ నెంబర్ వచ్చే మార్నింగ్ వచ్చేటప్పుడు 12797, ఇప్పుడు వచ్చి 12798. ఏంటిది? I mean like role అవుతుంది. నేను ట్రై చేస్తాను. 12798. ఎందుకంటే డిష్లో క్యాప్చర్ చేయలేకుంది.
127 98 Chittoor Kacheguda Venkatadri super fast express 3 number platform పై ఉన్నది.
ఇదిగోండి ఇప్పుడు క్లియర్ కనపడుతుంది చూడండి. ఆ డిష్లు కూడా సరిగ్గా కనపడ్డాం, blur అవుతుంది.
यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या
ఏంటంటే ఇంకో చూడండి బెంగళూరు how express, అదే పక్కన వస్తాను. ఇప్పుడు మా దానికి ఇచ్చారు. మీకు ఒక విషయం చెప్తాను చూడండి ఇక్కడ. ఇప్పుడు ఇలాంటివి మనకి పాత బ్లూ కలర్ ట్రైన్లో ఉండేటివి, ఈ మ్యాగ్నెట్స్ అనమాట. మన ట్రైన్కి అలాగే భోగికి ఉంటాయి. మామూలుగా బ్లూ భోగికి ప్రతి ఒక్కదానికి ఉండేది. ఇప్పుడు ఇది న్యూలీ మాడిఫైడ్ భోగి. ఇది ఎలా వస్తుంది, ఇలా ఒకదానికి ఇలా వస్తే ఒకదానికి ఇలా వస్తుంది అనమాట.
super fast express coach position first engine side, second SLR cum disabled portion.
చూపిస్తాను.
S8 7
ఇక్కడ చూడండి, జూమ్ చేస్తా ఒక్క నిమిషం.
9 S5 10 S4 11 S3 12 S2 13 S1 14 B 5 15 B4
ఒకదాన్ని ఇలా ఒకదాన్ని పట్టుకుంటే ఇంకోటి ఇలా పట్టుకున్నాను. so ఇలా దీనివల్ల ఏంటంటే ఇప్పుడు ఏమన్నా యాక్సిడెంట్ అయినా ఒకదానిపైన ఒకటి లెక్కవు, ఇవి అలానే ఉండిపోతాయి.
B2 18 1 19
ఎందుకంటే ఒకదానికి ఒకదానికి మూవ్ అయిపోతాయి షాక్ అబ్జర్ప్షన్ అనేది.
1 21st
మీకు ఇంకా దీని గురించి ఏమైనా తెలుసుంటే చెప్పండి.
General.